హాయ్,ఫ్రెండ్స్, విజయ బెరస టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోలో మనకు టోటల్గా గిన్నె కోడి పిల్లలు, అదేవిధంగా టర్కీ పిల్లలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇవి 4 నెలల నుంచి 5 నెలల వయసు కలిగినవిగా మనకైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో అనేది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ గోరంట్ల విలేజ్ నుంచి రెడ్డి ఫామ్ వారు అయితే పంపించడం అయితే జరిగింది. గుంటూరు డిస్టిక్ గోరంట్ల అండి. ఈ వీడియోలో మనకి టర్కీ ఏవైతే పడుతున్నాయి, ఈ టర్కీ అదేవిధంగా గిన్నె కోడి పిల్లలు సేల్కి అయితే ఉన్నాయండి. 5 నెలలు వయసు కలిగినవిగా మనకైతే చెప్పటం జరిగింది. అదేవిధంగా వీటి రేట్లు చూసుకున్నట్లయితే మనకి గిన్నె కోడి పిల్లలు మనకి ఎవరైనా కానీ మినిమం 3 జతలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తారు. అదేవిధంగా ట్రైన్ సౌకర్యం ఉన్న ఏరియాకి మాత్రం ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. బస్ సౌకర్యం అనేది మినిమం సిటీకి ఏమైనా పంపించగలుగుతారేమో మీరు వాళ్ళకి కాల్ చేస్తే దాని గురించి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తారు. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి అదనంగా 500 రూపాయలు అయితే అదనంగా ఉంటాయండి. ఇటు పిల్లల ధర చూసుకున్నట్టయితే మనకి ఒక్కొక్క పిల్ల ధర వచ్చి 600 రూపాయలుగా అయితే చెప్పడం జరిగింది. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి మనకి 600 రూపాయలు అండి. అదేవిధంగా మినిమం అనేది 3 జతలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 6 పిల్లలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తారు. ట్రైన్ సౌకర్యం ఉన్న ఏరియాకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తారండి. కింద టైటిల్ వాళ్ళ నెంబర్ అనేది నేను ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్ అయితే మీకు అందిస్తాను.